శ్రావణమాసం శంకరునికి అమ్మవారికి ప్రీతికరమైన మాసం. శ్రీకృష్ణుడు జన్మించిన మాసం. శ్రావణ పౌర్ణమి రక్షాబంధనం జరుపుకోవాలి, కృష్ణాష్టమి వ్రతం చెయ్యాలి. అయితే శంకరుణ్ణి అమ్మవారిని బాగా ఆరాధిస్తారు. అమ్మవారికి వడిబియ్యం పోస్తారు, శంకరుణ్ణి అభిషేక అర్చనాదులతో ఆరాధిస్తారు. శివప్రీతికరమైన మాసమని, జగదంబ ప్రీతికరమైన మాసమని. ముఖ్యంగా శుక్రవారం శుక్రునికి అధిదేవత ఇంద్రాణి. ఇంద్రాణి వా విధవా అని వేదం చెప్తోంది. అవిధవా భవ ఇంద్రాణి ఇవ, ఇంద్రాణి అమ్మవారిలాగా వైధవ్యం లేకుండా దీర్ఘమైన సౌమంగళ్యంతో వర్ధిల్లు అని వేదం చెప్తోంది. కాబట్టి ఇంద్రాణి అధిదేవతగా ఉన్న శుక్రవారం జగన్మాతను ఆరాధిస్తే ఆ జగన్మాత యొక్క అనుగ్రహంతో వైధవ్యం ఉండదు, సకల సంపత్తులు కలుగుతాయి, దీర్ఘమైన సౌమంగళ్యం ఉంటుంది. కాబట్టి ఈ మాసం స్త్రీలకు పురుషులకు అత్యంత పవిత్రకరమైన మాసం, అక్షయ పుణ్యప్రాప్తినిచ్చే మాసం.
భద్రకాళీ శరణం మమ. జయంతి మంగళకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. దక్షిణాయన కాలం ప్రవేశించగానే తొలి ఏకాదశి నుంచి మనకు అనేకమైన విశేషమైనటువంటి ఒక పండుగలను మనం చూస్తూ ఉంటాము. అందులో మాసాలలో అటు శంకరునికి ఇటు అమ్మవారికి ప్రీతికరమైన మాసం ఏదైనా ఉంది అంటే sravana Masam. శ్రావణ మాసములో అమ్మవారిని శంకరుని ఎవరైతే ఆరాధిస్తారో వారికి ఇహలోకముల సకల ఐశ్వర్యములు కలిగి ఆయుష్ ఆరోగ్యములు కలిగి పరమున ముక్తి కూడా పొందుతారు.
శ్రావణ మాసమే ఎందుకు విశిష్టము అంటే నాగపంచమి ఈ మాసంలోనే వస్తుంది. అలాగే వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆది గురువైనటువంటి కృష్ణ పరమాత్ముడు కూడా బహుళ అష్టమి కృష్ణుడు జన్మించిన ఒక మాసము. అలాగే పౌర్ణమి అన్ని పాపాలను ప్రక్షాళన చేస్తూ మనిషికి ఆనందాన్నిచ్చి రోగబాధలను అపమృత్యు బాధలను తొలగజేస్తుంది. దాన్ని మనం ఆనాడు రక్షాబంధనముగా రక్ష కట్టించుకొని సోదరితోటి మన ఆయుష్ను ఆరోగ్యాన్ని పెంపొందించేటువంటి యొక్క పౌర్ణమి ఈ శ్రావణ పౌర్ణమి. అలా ఎన్నో వైవిధ్యాలు విశిష్టాలు ఈ శ్రావణ మాసంలో కలుగుతాయి. అందులో ప్రత్యేకించి మంగళ గౌరి సోమవారం విశ్వేశ్వరునికి ప్రీతికరము. మంగళ గౌరిగా మంగళవారముతో వివాహమైనటువంటి ఒక కన్యలు సత్సంతానము పొందాలి, దీర్ఘ సౌమంగళ్యం కలగాలని మంగళవారం మంగళ గౌరీ వ్రతం చేస్తారు. అలాగే వైధవ్యం రాకూడదు అని ఇంద్రాణి దేవిని శుక్రవారం నాడు మాత్రం అమ్మవారిని బాగా ఆరాధిస్తారు. శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైనది అన్నిటిలో కన్నా. శ్రావణ మాసము శుక్రవారం నాడు అమ్మవారిని కుంకుమార్చన ద్వారా ఒడిబియ్యము చీరలు సమర్పించడం ద్వారా అమ్మవారు మనకు సౌభాగ్యాన్ని, స్త్రీలకు ముఖ్యంగా సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని, చక్కటి కుటుంబాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే వరలక్ష్మి శుక్రవారం రెండో వారం అంటారు. వరలక్ష్మి శుక్రవారం నాడు వైభవలక్ష్మిగా అమ్మవారిని ఎవరైతే కీర్తిస్తారో స్తుతిస్తారో వారికి గృహమందు సకల ఐశ్వర్యములు, ఇష్ట సంపదలు, సర్వ సంపదలను ఆ జగన్మాత కలగజేస్తుంది. లక్ష్మీర్ వసతు పుష్పేతి, లక్ష్మీర్ వసతు పుష్కరిణి, అమ్మవారు లక్ష్మీర్ వసతు ద్రవ్య, ఈ అన్నిట్లలో ప్రతి ద్రవ్యములో కూడా ధాన్యలక్ష్మిగా, ధనలక్ష్మిగా, అష్టలక్ష్మిలను మనం చూస్తున్నట్టుగానే అమ్మవారు ప్రతి పుష్పంలోనూ పుష్కరిణిలోనూ ప్రతి ద్రవ్యములోనూ కూడా అమ్మవారు ఉంటుంది. కాబట్టి వడిబియ్యము ధాన్యమును ధాన్యలక్ష్మిగా అమ్మవారికి వడిబియ్యం పోయడం ద్వారా మనకు సిరి సంపదలను ఇస్తుంది. పూలు పెట్టడం ద్వారా మళ్ళీ మనకు చక్కటి సిరి సంపదలను లక్ష్మీదేవి ఇస్తుంది. పుష్కరిణి జలాభిషేకం చేయడం కానీ, పుష్కర స్నానం చేయడం ద్వారా మన పాపాలను హరింపజేసి అపమృత్యును తొలగజేసి చక్కటి ఆయుష్ను అందజేస్తుంది లక్ష్మీదేవి. కాబట్టి శ్రావణ మాసము మొదటి రోజు నుంచి 30 రోజులు 30 విశేషాలు కలిగి ఉంటుంది. అన్ని పవిత్రమైన రోజులే. అందుకే పవిత్రోత్సవమని ప్రతి దేవాలయంలో సంవత్సరం పాటు ఏదైనా దోషాలుంటే తొలగిపోవాలని శ్రావణ పౌర్ణమి నాడే అమ్మవారికి అభిషేకం చేసి పవిత్రలు వేస్తారు. దాని ద్వారా దేవాలయంలో ఉన్న దోషాలు తొలగి అమ్మవారికి ఇంకా శక్తిని సమకూర్చి అమ్మవారు ఇంకా ప్రసన్నమూర్తిగా కనిపిస్తూ మనల్ని రక్షిస్తుంది. కనుక ఈ మాసము ఎంతో విశిష్టమైనది. శ్రవణము అంటే కేవలము మాసము విశిష్టము, దర్శనము మాత్రములనే భగవంతుడు మనల్ని అనుగ్రహించడు. శ్రవణము అంటే వినడము. మంచి పురాణాలు ఈ మాసములో మనం విన్నట్లయితే దేవి భాగవతము, ఎన్నో మనకు రామాయణం, చాగంటి గారు చెప్పిన ప్రవచనాలు అనేకము. ఈ మాసంలో శ్రద్ధగా మనం 30 రోజులు విన్నట్టయితే భగవంతుడి యొక్క అనుగ్రహం మనం కలుగుతుంది. భజన చేయడం ద్వారా కూడా మనకు చక్కటి ఆయుష్ కలుగుతుంది. భగవంతుణ్ణి జపించడం ద్వారా, అంటే భగవంతుడు ప్రసన్నం చేసుకోవాలంటే కేవలం ఒడి బియ్యము పోసి చీరలు సమర్పించి ఒక నమస్కారం పెట్టిపోతే అమ్మవారు మనల్ని అనుగ్రహించినట్టు కాదు. అమ్మవారి గురించి పరితపించాలి. ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, జగన్మాతను దర్శించుకోవాలనే తాపత్రయం చేత భద్రకాళి శరణం మమ అని ఉచ్చరించి అమ్మవారి కోసం ఒక గంట 2 గంటలైనా సరే ఆలస్యంగానైనా సరే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారిని నామస్మరణ చేస్తూ కూర్చొని కొద్దిసేపు ధ్యానం చేసి కొద్దిసేపు అమ్మవారిని స్తుతించి అమ్మవారిని చూసిన కళ్ళను మనసులో నింపుకొని లోపల ఆరాధించినట్టయితే భగవంతు కటాక్షం ఏ దేవుడైనా సరే కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో శుక్రవారం విశేషించి అమ్మవారిని అర్చించవచ్చు. మిగతా ఏ రోజైనా సరే అమ్మవారిని అర్చిస్తే అమ్మవారు మనకు విశేష ఫలములను, విశేష సంపదలను, ఆయురారోగ్యాలను మనకు కలగజేస్తుంది. భద్రకాళి శరణం మమ. ప్రతి ఆషాఢ మాసంలో శాకాంబరిగా దర్శిస్తారు. కానీ sravana Masam అనేసరికి మనకెన్నో మొక్కుబడులు ఉంటాయి. ఈ మొక్కుబడులను సమర్పించుకోవాలని మరి వరంగల్ జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి, వేరే రాష్ట్రముల నుంచి దాదాపు 2-3 లక్షల మంది పైగానే అనుకుంటాను అమ్మవారి దర్శనానికే వస్తారు. మరి విశేషించి శుక్ర, శని, ఆదివారాలు సెలవు దినాలు వస్తాయి కాబట్టి ఎక్కువ మంది వస్తారు. కనుక అమ్మవారికి భక్తుల తాడికి అధికంగానే ఉంటుంది.
ప్రపంచంలో 12 నెలల నుండి sravana Masam అన్నది ప్రతి ఆడవారికి, ఉన్నవారని లేనివారని కాదు, ముసలోళ్ళని కాదు, పిల్లలని కాదు, ఆ దేవతను పూజించుకుంటే సకల అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందని మనకు నానుడి. అందుకే ప్రతి శుక్రవారము శ్రావణ మాసము అమ్మవార్ల గుళ్ళల్లోకి వెళ్ళి ఆడవారు పసుపు కుంకుమలు, పువ్వులు, కొబ్బరికాయలు, పట్టు చీరలు, ఉన్నంతలో 150 రూపాయలైనా చీర ఏదైనా సమర్పించుకొని సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు కోరుకుంటారు. మంగళప్రదంగా ఉండాలని ఆ ఆడవారందరూ ఆ తల్లిని కొలుచుకుంటారు. ఆ తల్లి కూడా అందరికీ సుఖ సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది అన్నది మనకు పూర్వీకుల నుంచి వచ్చిన నానుడి. ప్రతి ఆడవారు మనకున్నది లేదన్న బాధకు అనకుండా తల్లిని వాంఛను మాకు అన్ని ప్రసాదించు తల్లి, పసుపు కుంకుమ ప్రసాదించు, ఆరోగ్యం ప్రసాదించు, ప్రపంచంలో ఉన్న ఈ సర్వజనులను కూడా సుఖంగా చూడమని మనము కోరుకుంటే ఆ తల్లి మనకు తప్పకుండా వరాలు ప్రసాదిస్తుంది.
ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం రోజు మేము ఎప్పటికీ వస్తాం. భద్రకాళి warangal bhadrakali దేవస్థానానికి వస్తున్నాము. ప్రతి ఈ శ్రావణ మాసం శుక్రవారం నాడు ఒడిబియ్యము అమ్మవారికి చీర సమర్పించి మొక్కులు అప్పచెప్పుకుంటాము. మేము ఎంతో పవిత్రతతోని అమ్మవారిని దర్శనం చేసుకొని కోరికలను, ఏ కోరికైనా సరే ఎప్పుడైనా సరే అమ్మ ఎల్లవేళలా మనకు తోడుగా ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గుడులు కూడా, గుడి దేవస్థానాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. అమ్మవారిని చాలా ప్రీతికరమైన విధానంతో కొలుస్తారు. శ్రావణ మాసము ఇప్పుడు ఈ సంవత్సరం 2024 శ్రావణ మాసం శుక్రవారం రోజున నాగపంచమి కూడా శుక్రవారం రోజున రావడం వల్ల ఇందులో ఉన్న భద్రకాళి దేవస్థానంలో ఉన్న నాగమయ్య టెంపుల్ చూసుకొని అందులో అమ్మవారిని అలాగే అమ్మవారిని కూడా దర్శించుకొని అలాగే నాగమయ్యకు పుట్టలో పాలు పోసుకొని తమ తమ కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు భక్తులు.
శ్రావణంలో మొదటి వచ్చిన శుక్రవారము ప్లస్ నాగుల పంచమి రెండు ఒకటే రోజు కలిసి రావడం వల్ల అమ్మవారి దగ్గరికి భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. దర్శనం మంచిగా అయింది అమ్మవారిది. ఎప్పుడు మేము అమ్మవారిని నమ్ముకుంటే ఏది నమ్ముకున్నా అది అవుతుంది. అందుకే మేము భూపాలపల్లి నుండి దర్శనం కోసం వచ్చాము.
మాకు చాలా హ్యాపీగా ఉంది భద్రకాళి టెంపుల్కి రావడం. ప్రతి ఇయర్ శ్రావణమాసంలో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్తాం.